ఒక పిచ్చివాడు, ఒక మానవుడు, ఒక యోగి, ముగ్గురు ఆలోచనలు తీసుకుంటే పిచ్చివాడు కోసం ముందు మాట్లాడుకుందాం. పిచ్చివాడు ఒక బండరాయితో సమానం. ఒక బండరాయి చూడండి, వర్షంకి, ఎండకి, చలికి ఏ స్థితిలోనైనా సరే అలానే ఉంటుంది. బండరాయి ఒక పిచ్చివాడితో సమానం. అలాగే పిచ్చి వాళ్ళు ఏమి తిన్నా తినకపోయినా ఎక్కువ రోజులు జీవిస్తారు. గమనిస్తూ ఉండండి. వాళ్ళకి వచ్చే ఆలోచన మీద మనసు పెట్టరు, ఆలోచన రావు, వచ్చిపోతుంటే ఏవేవో చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే పని, వాళ్ళు నడిసే నడవడిక దేనికి సంబంధం ఉండదు. దేని మీద మనసు పెట్టరు, ఎవరి మీద ఈర్ష్య చూపించరు, ఎవరి మీద ప్రేమ చూపించరు. అందుకే పిచ్చి వాళ్ళు ఎక్కువ రోజులు జీవిస్తారు. ఏమి తిన్నా తినకపోయినా చాలా ఎక్కువ రోజులు జీవిస్తారు. అలాగే ఒక మానవుని గురించి మాట్లాడుకుందాం. ఒక మానవుడు ఈర్ష్యతో, కోపంతో, ఎదుటివాడి మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ప్రతి క్షణం రగులుతూనే ఉంటాడు. మన శరీరంలో ప్రతి క్షణం రగులుతూ ఉంటే మన బ్లడ్ పొల్యూట్ అయి వ్యాధి రూపంలో మనకు అవి బహిర్గతం అవుతూ ఉంటాయి. అందుకే బుద్ధుడు ఒకటే చెప్పాడు, ఏ మనిషి పైనైనా కోపము కానీ ప్రేమ కానీ ఉండకూడదు. కోపము ఉండకూడదు, ప్రేమ ఉండకూడదు. తటస్థ భావంతో ఉండాలి, సమతుల్యతతో ఉండాలి. అంటే దానివల్ల ఏమవుతుందంటే మన మనస్సు నిర్మలమవుతుంది. ఎవడు ఎలా పోతే మనకేంటి, ఎవడు ఎలా చేస్తే మనకేంటి.